Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాజధానికి అమరావతి ఉండటం అనేది హర్షం వ్యక్తం చేస్తూ ఆయన ప్రతిపాదించారు. దీని మీద ప్రజల్ని, స్థానిక ప్రజల్ని అమరావతి మీద ఆయన స్పందన ఏంటనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే సార్. Chandrasekhar sir, Velagapudi.
Sir, అమరావతినే రాజధానిగా ప్రతిపాదిస్తూ చంద్రబాబు నాయుడు గారు మంచి ఒక అభిప్రాయం అయితే తీసుకున్నారు. దాని మీద మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఫీలింగ్ అంటే అమరావతి అనేది అంత రా అంతముందల నుంచే, పూర్వకాలం నుంచే రాజులు పరిపాలించిన ఏరియా ఇది. బౌద్ధుడు నుంచి బౌద్ధుడి నుంచి కానీ మిగతా యూదులు కానీ ఈ పరిపాలించిన ఏరియా ఇది. అందుకని దీన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా వాతావరణ పరిస్థితులు కానీ లేకపోతే వాటర్ సంబంధించింది కానీ అన్నీ ప్రతికూలంగా అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు అటువైపు వైజాగ్ వాళ్ళకి కానీ ఇటువైపు కర్నూలు వాళ్ళకి కానీ మిడిల్గా ఉంటుంది ఇది. ఎటు ఎటు ఎవరికైనా నాలుగు వందల కిలోమీటర్లు, ఇటు నాలుగు వందల కిలోమీటర్లు మిడిల్గా ఉంటుంది కాబట్టి దీన్ని ఎంచుకున్నారు. అది ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు. ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకోవడం వల్ల ఏమైందంటే ఫ్రీగా ఇప్పుడు రోడ్స్ కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫ్రీగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. న్యూగా న్యూగా సిటీ వస్తుంది కాబట్టి వాతావరణం వేరుగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. జాబ్స్ పరంగా కానీ కంపెనీస్ రావటంగా కానీ ఏదైనా కూడా చేయటానికి అనుకూలంగా ఉంటుంది ఏరియా. వాతావరణం చాలా బాగుంటుంది.
సార్, నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకే వైసీపీ పడిపోయింది. అంటే కారణం ఏమైందంటారు?
కారణం ఏమవుంది, మూడు మూడు రాజులను పరిపాలించాడు కదా. మూడు రాజాలను మూడు రాజాలను పరిపాలించడమే ఆయన పడిపోయాడు అంతే.
అదొక్కటే కారణం అంటారా?
మెయిన్ ఏంటంటే ప్రజలకు సంక్షేమం ఇచ్చాడనే కానీ సంతోషం లేదు, ముందులా రెవెన్యూ లేదు. గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్లో రెవెన్యూ లేదు, ఎవరికి జాబ్స్ లేవు. దానివల్ల ఏమైందంటే ప్రజలు ఆలోచించారు, మనం ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్ ఉంటే మనం తినలేని పరిస్థితి ఏర్పడుద్ది, అన్నం కూడా దొరకదు అని ఆలోచన చేశారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నుకున్నారు.
సార్, కష్టకాలంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు, జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆయన భరోసాగా అండగా నిలబడ్డారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇవ్వటం వెనక పవన్ కళ్యాణ్ గారికి సరైన స్థానం చంద్రబాబు నాయుడు గారు కల్పించినట్టు అని భావిస్తున్నారా?
కల్పించినట్టు భావిస్తున్నాం సార్. ఎందుకంటే డిప్యూటీ సీఎం ఉంటారు కదా, ఆయన పక్కన ఉంటారు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలని నేర్చుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మంచి అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఆయన పక్క నుండి ఈయన వర్క్ నేర్చుకొని ఫ్యూచర్లో ఈయన కూడా ఒక సీఎంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది.
అంటే వాస్తవానికి కమ్మ కాపుకి ఇద్దరికి ఆ రెండు కులాల వాళ్ళకి పడదని అంటారు కదా. ఎందుకంటే గతంలో కమ్మ కులస్తులకి కాపు కులస్తులకి కూడా తగాదాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే కమ్మ కులం, అదే కాపు కులానికి చెందిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారేమో కమ్మ కులానికి చెందిన వ్యక్తి. ఇప్పటి వరకు బాగానే ఉంది, అంతా కలిసి ప్రయాణం చేస్తున్నారు రాజకీయంగా. రాబోయే రోజుల్లో కూడా ఈ రెండు కులాల పార్టీల నాయకులే కానీ కార్యకర్తలు కానీ కలిసి ప్రయాణం చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఉంటేనే కేంద్రంలో ఏదైనా ఫండింగ్ తీసుకురావడానికి కానీ మోడీ మీద ఫైట్ చేయడానికి కానీ బాగుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బాగా అండర్స్టాండ్లో ఉన్నాడు మోడీతో, చంద్రబాబు నాయుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా బాగా మోడీతో అండర్స్టాండ్గా ఉన్నాడు. వీళ్ళిద్దరు బాగా ఉన్నారు కాబట్టి మనకి పైనుంచి నిధులు రావడానికి కానీ, ఇక్కడ మరి కంపెనీస్ రావడానికి కానీ బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ విడిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ జై చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఈయన మరి ధర్నాలు చేసి అది చేసి ఇది చేసి ఈయన మరి బయట తీసి కేంద్రం నుంచి కేంద్రంతో మాట్లాడి మరి చంద్రబాబు నాయుడు బయట తీసుకొచ్చింది మరి ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ ఆ రోజు పాత్ర పోషించింది. మరి ఆయన పవన్ కళ్యాణ్ పాత్ర పోషించకపోతే ఇవాళ మరి వేరే ఉండేది.
సార్, చాలామంది అంటున్నటువంటి మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు కనుక సపోర్ట్ లేకపోయి ఉంటే ఈరోజు మరలా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవ్వడు. పవన్ కళ్యాణ్ ఇదంతా పవన్ కళ్యాణ్ గారి వల్ల కృషి మాత్రమే ఆయన ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు అనేది ఒక చాలామంది అంటున్నటువంటి మాట. దీని మీద మీ కామెంట్ ఏంటి?
అవును సార్, అవునవును. ఎందుకంటే ఆయన సపోర్ట్ ఇవ్వబట్టే వీళ్ళకి ధైర్యం వచ్చింది. పవన్ కళ్యాణ్ అనేది వ్యక్తి మీద వేసుకున్నాడు, భుజం మీద వేసుకొని భుజస్తంభంగా మోసి ఈ యొక్క విజయాన్ని ఆయన మెయిన్ కారకుడు అయ్యాడు.
సార్, గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ఈ రాజధాని అంతా చాలా వెలవెలబోయింది.
అవును
ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నెక్స్ట్ డే నుంచే అమరావతి కలకల్లాడుతుంది.
అవును
అంటే అప్పుడు వెలవెల్లాడిన పోయినటువంటి అమరావతి ఇప్పుడు కలకల్లాడుతుంది.
అవునవును.
దీని మీద మీ కామెంట్?
ఇప్పుడు ఎందుకంటే అంత ముందుల పోయిన గవర్నమెంట్లో జనాన్ని అందరు జైల్లో పెట్టినట్టు అయిపోయింది, జైల్లో పెట్టి తాళం వేసినట్టు అయిపోయింది. ఇవాళ జైల్లో నుంచి బయటకు వచ్చిన విముక్తి కలిగినట్టు అయిపోయింది ఇవాళ పరిస్థితి. అందరూ సంతోషంగా ఉండారు. కాకపోతే ఇంకొక ఒక వర్షాలు ఒకటే పడతలేదు కానీ అంత హ్యాపీయే. డెవలప్ అవుద్ది, స్పీడ్ పరిగెత్తుద్ది అని అనుకుంటున్నాం. ఎప్పుడే ప్రతిరోజు చంద్రబాబు నాయుడు ఇక్కడ పదకొండు గంటల పదిన్నర పదకొండు గంటల దాకా ఉండి ఉండి రివ్యూ చేస్తూ ఉన్నాడు ప్రతి ఒక్కటి. అట్లా పోయిన గవర్నమెంట్ చేయలేదుగా. నేను ఏంటంటే అడ్మినిస్ట్రేటర్ కాబట్టి అన్ని ఏ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ ఏం చేయాలి, రాష్ట్రానికి ఏం చేయాలి, ఇవన్నీ చంద్రబాబుకి తెలుసు, బాగా బాగా తెలుసు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎన్నుకున్నారు. అది పరిస్థితి.
సార్, ఇప్పుడు ఇది అమరావతిని అంటే రాజధానిగా డెవలప్ చేయాలి అని అంటే లక్ష కోట్ల దాకా అవసరం అని చెప్పి చంద్రబాబు గారే అంటున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి లోటు బడ్జెట్లో లక్ష కోట్లతో ఇది డెవలప్ చేయడం అనేది సాధ్యమవుతుందా?
సార్ ఒకేసారి ఎవడు లక్ష కోట్లు పెట్టరు సార్. ఏ గవర్నమెంట్ కూడా లక్ష కోట్లు అనేది పెట్టదు. వాళ్ళు చెప్తున్నారు లక్ష కోట్లు అయితే కానీ టోటల్ ఫినిష్ అయింది అంటారు. ఒకేసారి పోయి లక్ష కోట్లు పెట్టి మొత్తం ఒకేసారి బిల్డింగ్ కట్టలేరు కదా ఎవరు. చిన్న చిన్న డెవలప్ చేసుకుంటూ వస్తారు. అది లక్ష కోట్లు అయితే రెండు లక్షల కోట్లు అయితే ఏమైతే డెవలప్ అవుతూ ఉంటుంది కదా. ముందర కొంత పెట్టుబడి పెట్టుకుంటూ వచ్చి సెక్రటరేట్, మెయిన్ సెక్రటరేట్ కానీ, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానీ ఏమున్నాయి ఇవన్నీ ఫినిష్ చేసుకుంటారు. తర్వాత రైతులకు సంబంధించిన రోడ్లు కానీ ఇవన్నీ, ఇప్పుడు వాటర్కి సంబంధించింది కానీ, కరెంటుకు సంబంధించింది కానీ ఇవన్నీ ఫినిష్ చేసుకుంటూ వస్తారు. అప్పుడు ఆటోమేటిక్ ప్రైవేట్ సెక్టర్ అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో కావచ్చు, ఇక్కడ అమరావతిలో కావచ్చు, ఏమైనా తేడా కనపడుతుందా?
ఏంటి సార్?
అమ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే ఈ నెల రోజుల కాలంలో కొంత చేంజ్ అయితే కనపడుతుందా?
చేంజ్ కనిపిస్తుంది సార్, బాగా చేంజ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి మళ్ళీ నైట్ పది పదకొండు గంటలకు వెళ్ళి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నైన్కి వచ్చి పది గంటలకు వచ్చి ఉండి మరి ప్రభుత్వ అధికారులందరినీ పరుగులు పెట్టించి ఎక్కడెక్కడ ఏం లోపు లోటుపాట్లు ఉన్నాయి సరి చేసుకొని పనులు మొదలు పెట్టాలనేది ఆయన కాన్సెప్ట్ మెయిన్. అదే దూకుడు మీద ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దూకుడు మీద లేకుండా అయితే ఏం లేదు. కంపల్సరీగా ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఐదారు నెలల్లో స్టార్ట్ అయిపోతాయి టోటల్గా. మరి అన్నీ పోయిన గవర్నమెంట్ సింగపూర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అవన్నీతో మాట్లాడాలి కదా, కొంచెం టైం పట్టుద్ది కానీ పరిగెత్తుద్ది. అమరావతి అనేది పరిగెత్తుద్ది. ఒక అమరావతి అనే కాదు, స్టేట్ వైడ్గా ఎక్కడెక్కడ ఏమి జిల్లాలకి ఏమేమి కావాలో, ఏం కంపెనీస్ కావాలో, ఏ జిల్లాకి ఏం అవసరం అవుద్దో ఇవన్నీ చూసుకొని డెవలప్ చేసుకుంటూ పోతారు. ఒక అమరావతి అనే కాదు, స్టేట్ వైడ్గా కూడా డెవలప్ అయ్యిద్ది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.